ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి వారి యొక్క జీవితంలో జరిగేటువంటి కొన్ని విశేషమైనటువంటి వార్తలు, అసలు ముఖ్యంగా మకర రాశి వారు ఏ విషయం చేయాలన్నా, ఏ విషయంలో చూడాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా వీరికంటూ కొన్ని వ్యతిరేకమైనటువంటి ఇబ్బందులు, వ్యతిరేకమైనటువంటి సమస్యలు వీరికి ఎప్పటికప్పుడు ఎదురవుతూనే ఉన్నాయి. అయితే వీరి జీవితంలో ఏ రోజు ఎలా ఉంటుంది అనేది వీరు అస్సలు ఊహించలేరు. ఎంత సింపుల్‌గా చూసినా, ఎంత విధానంగా చూసినా కానీ వీరికి ఏదో ఒక రూపంలో సమస్యలు, చికాకులు, వీరికి ఏదో ఒక రూపంలో ఇబ్బందులు పడుతూనే ఉంటారు ఈ యొక్క మకర రాశి వారు. అయితే వీరి జీవితంలో వీరికంటూ ఒక నిజం అనేది బట్టబయలయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అసలు వీరి యొక్క జీవిత రేఖలో ధనపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, రాజకీయ పరంగా ఏ విధంగా నడుస్తున్నాయి అనేది కూడా మనం చూసుకుందాం. అలాగే వీరికి బయటపడేటువంటి కొన్ని నిజాలు వీరికి ఏ విధంగా ఉన్నాయి, అసలు ఏ ఒక్క విషయం వీరికి బయటపడబోతుంది అనే విషయాన్ని కూడా మనం చూసుకుందాం. అసలు ఆ చేదు నిజాలు ఎటువంటివై ఉంటాయి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి, వివరంగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో అర్థమవుతుంది. ముఖ్యంగా మకర రాశి వారు వారి యొక్క జీవిత రేఖలో ఎప్పుడూ కూడా ఏ పని ప్రారంభించినా అది చాలా పూర్తయ్యే వరకు అస్సలు ఆగరు. కష్టపడతారు కానీ వీరికి ఓర్పు ఎక్కువ. నిర్ణయాలకు తేలికగా తీసుకోరు. ఒకసారి నిర్ణయించుకుంటే ఎంత కష్టమైనా ముందుకు వెళ్తారు. కుటుంబంలో సహా ఉద్యోగంలో కానీ, సమాజంలో కానీ వీరికంటూ ఒక ప్రత్యేకమైన బాధ్యత అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా పనిలో మునిగిపోతూ ఉంటారు ఈ యొక్క మకర రాశి వారు. కలల కన్నా కూడా నిజ జీవితానికి ఎక్కువగా నమ్ముతారు. తమ యొక్క భావాలను బయటకి తేలికగా చూపరు. చాలా సీరియస్‌గా కనిపిస్తారు. వీరికి ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువే. అలాగే తాము చేస్తున్న పనిలో కూడా ఖచ్చితమైన విజయాన్ని సాధిస్తారనే నమ్మకం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వేరే వారికి సమాజంలో వీరు ఎదుటి వారికి ఉపయోగకరంగా ఉండాలి, ఎదుటివారి దృష్టిలో వీరు నిలబడాలి అని అనుకుంటూ ఉంటారు. నిజానికి వీరికి నిజాలు ఎప్పుడూ కూడా నిమ్మకాయ లాంటివే. మొదట చేదుగా ఉంటాయి, మొదట పుల్లగా ఉంటాయి. కానీ ఆ యొక్క పులుపులో కానీ చేదులో కానీ మన జీవితం కోసం ఒక శక్తి ఉంటుందనే మనం అనుకోవాలి. ముఖ్యంగా చూస్తే వీరికి మకర రాశి వారికి ఈరోజు సాయంకాలం జూన్ 26 బట్టబయలయ్యే కొన్ని చేదు నిజాలు కూడా కొన్ని ప్రధానంగా ఉన్నాయి. అవి వీరి నమ్మకాలకి మరియు వ్యక్తిగత జీవితానికి సంబంధితంగా ఉండే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. కొన్నిసార్లు చేదు నిజాలే రూపాలుగా ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఒక 5 చేదు నిజాలైతే వీరికి వినపడుతున్నాయి. అవేమిటి, వాటి పరంగా ఎలా ఉంటుంది అనే పూర్తి అంశాలు కూడా నేను మీకు వివరంగా చెప్తాను.
ముఖ్యంగా మీ వెనక నుంచి మీ గురించి మాట్లాడే వ్యక్తి ఎవరో తెలుస్తుంది. అది ఎలాగంటే మీరు నమ్మిన వ్యక్తి నిజానికి మీ పట్ల స్నేహపూర్వకంగా లేడు. ఈ విజయాన్ని చూసి అసూయపడుతున్నాడు అని మీరు గమనించాల. వాడు ఎప్పుడూ కూడా మీ వెనకమాలే ఉంటాడు. మీకు మంచి చేయాలి అని మీరు అనుకుంటున్నారు, మంచి చేస్తాడని. కానీ వాడు అస్సలు మీ గురించి మంచిగా ఆలోచించట్లేదు. మిమ్మల్ని ఎలాగైనా ఇబ్బందులు పెట్టాలి, ఎలాగైనా సమస్యల్లోకి తోసేయాలి అని కూడా మీకు గట్టిగా గ్రహిస్తున్నాడు. ముఖ్యంగా మీపై అసూయపడుతున్నాడు. అది ఆడవారైతే ఒక వ్యక్తి పరంగా లేదా స్త్రీ పరంగా అయినా ఉంటుంది. మగవారైనా కూడా వారికి నమ్మే స్నేహితుల పరంగా లేదా ఒక స్త్రీ పరంగా ఉండే అవకాశాలు చాలా ఎక్కువ బలంగా కనపడుతూ ఉన్నాయి. అందులో మనం చూసుకుంటే మిమ్మల్ని అడ్డుకోవడానికి కొంచెం కుట్రలుగా చేస్తున్నాడని కూడా మీరు సంగతి అనేది మీరు గమనించాలి. మీకు ఏ పని కూడా ముందుకు రాకుండా ఉండాలని కూడా గట్టిగా చూస్తున్నారు. రెండో విషయానికి వచ్చేపాటికి విశ్వాసం పెట్టిన వ్యక్తి మిమ్మల్ని మోసం చేశాడనే నిజం బయటపడే అవకాశం. మీరు ఎవరైతే విశ్వాసం పెట్టారో, ఎవరి వ్యక్తినైతే మీరు నమ్మారో ఆ వ్యక్తే మిమ్మల్ని మోసం చేశాడని నిజం కూడా మీకు తెలుస్తుంది. ఆ వ్యక్తి మాటలు వేరుగా ఉంటాయి, చేసేవి వేరుగా ఉంటాయని స్పష్టమవుతుంది. పని సంబంధాల్లో అయితే మీ ఐడియాలు లేదా పేరు వినియోగించుకొని క్రెడిట్‌ను కూడా తీసుకున్న వారై ఉండవచ్చు. అలాంటి వ్యక్తుల వారు కూడా మీకు కొన్ని చికాకులు, కొన్ని సమస్యలు అయితే మీకు బలంగా ఉన్నాయి. కాబట్టి ఎవరి మీద ఎక్కువగా విశ్వాసం పెట్టకండి. అలా విశ్వాసం పెడితే మీకు చికాకులుగా గట్టిగా పడతారు. ఒక సంబంధం మీకోసం నిజమైనది కాదనే విషయం కూడా మీకు తెలుస్తుంది. ఈ చేదు విషయాలు, ఈ చేదు బట్టబయలయ్యే నిజాలు కూడా మీకు ఊహించని విధంగానే జరుగుతాయి. ముఖ్యంగా ప్రేమ సంబంధం లేదా స్నేహంలో తరచుగా ఖాళీగా, ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. కానీ ఒప్పుకున్నట్లుగా మాత్రం ఉండని సంబంధం గురించి స్పష్టత వస్తుంది. అంటే తరచూ ఖాళీగా, ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. కానీ ఒప్పుకున్నట్టుగా మాత్రమే ఉండని సంబంధం అన్నమాట. మీ ప్రేమ పట్ల ఉన్నటువంటి ప్రేమ, గౌరవం తక్కువైందని మీరు గ్రహించే అవకాశం కూడా వస్తుంది. అలాంటి వ్యక్తుల పరంగా కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది మగవారైనా, ఆడవారైనా కూడా ఎప్పటికప్పుడు ఒక అడుగు ఆచిచూచి అడుగేసుకోవాలి. మీ పరిశ్రమను గుర్తించని వాతావరణం లేదా వ్యక్తి గురించి ఆవగింజైనా అవుతుంది. మీ యొక్క శ్రమ, త్యాగం గుర్తించని వ్యక్తి నిజంగా ఎవరో మీకు తెలుస్తుంది. వారు ఎప్పుడు మిమ్మల్ని వినటమే కాకుండా తక్కువగా చూస్తారని కూడా మీకు స్పష్టం చేసే అవకాశాలు కూడా చాలా బలంగా కనపడుతూ ఉన్నాయి. అందులో మీకు ఎప్పటికప్పుడు ఇబ్బందులు, కొన్ని చికాకులు, కొన్ని నష్టాలు కూడా మీకు ఎదురుతున్నాయి. కాబట్టి మీకు శ్రమకు తగ్గట్టుగా, మీ యొక్క త్యాగానికి తగ్గట్టుగా ఏ వ్యక్తి కూడా మిమ్మల్ని గుర్తించలేకపోతున్నారు. అలాంటి వ్యక్తి ఎవరో కూడా మీకు తెలుస్తుంది. ఆ వ్యక్తి పరంగా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక చూసుకుంటే మనం కుటుంబంలో ఎవరో మీపై అభిప్రాయం లేకుండా ఒక ముఖ్యమైనటువంటి విషయం కూడా డిసైడ్ చేస్తారు. మీపై నమ్మకం లేని నిర్ణయాలు తీసుకున్న కుటుంబ సభ్యులు బయట తీరు బయటపడవచ్చు. మీ అభిమానం లేదా అవసరాన్ని పట్టించుకొని వాస్తవం బట్టబయలవుతుంది. మీ అభిప్రాయం లేకుండా మిమ్మల్ని ఒక ముఖ్యమైన మీకు తెలియకుండా వారికి నచ్చిన విధంగా వారు ఆ విషయాన్ని కూడా డిసైడ్ చేసుకునే అవకాశాలున్నాయి. ఈ సత్యం వింటే మీకు మొదట చెడుగా ఫీల్ కావచ్చు. కానీ దీని తర్వాత మీరు మీ పరిసరాలను స్పష్టంగా చూడండి. అప్పుడే మీకు వివరంగా అర్థమవుతుంది. ఇది ఒక నిర్ణయాన్ని తీసుకోవాల్సిన మలుపు కావచ్చు. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా మంచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకు మంచిగా ఉంటుంది. అలాగే కోపం మరియు ఆవేశంతో స్పందించకండి. శాంతంగా ఆలోచించండి. ఈ నిజం మీ ఎదుగుదలలో ఒక మంచి మలుపైతే కావచ్చు. అలాగే ఈరోజు చూస్తే సాయంకాలంత్రానికి ఒక పరుగు మీ ముందుకు వస్తుంది. అది మీరు నమ్మిన వ్యక్తి నుంచి కలిగినటువంటి ఒక చేదు నిజం కూడా కావచ్చు. అది మీకు ఒక గొప్ప విజ్ఞానంగా కూడా నేర్పబోతుంది. కాబట్టి గతంలో కొన్ని రోజులు మీరు అనుమానంగా భావిస్తున్న వ్యక్తి గురించి కూడా మీకు నిజంగా తెలియవచ్చు. సాయంత్రం మీకు ఎలా అయినా తెలుస్తుంది. ఇది ఒక వంచన మరియు అవమానం లేక మీ వెనక మాట్లాడిన మాటలు కూడా గురి కావచ్చు. లేదా మీరు విశ్వసించిన వ్యక్తి మీ నిజాల గురించి ఏమనుకుంటున్నాడో తెలిసి మీరు ఆశ్చర్యపోవచ్చు. ఇది ఒక వ్యక్తిగత సంబంధమా లేదా పని సంబంధమా అనే విషయంలో కూడా ఇద్దరి ఒకరిపై ఒకరి దృష్టికోణం పూర్తిగా మారే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఒకరు మీపై గోప్యంగా వేసుకున్నటువంటి అభిప్రాయం లేదా నిజ స్వభావం బయటపడే అవకాశం కూడా మీకు ఉన్నందువలన ఈరోజు సాయంకాలం కల్లా మకర రాశి వారు చాలా ఉండాలి. ఈ రోజు నుంచి మీకు ప్రతిరోజు కూడా చాలా జాగ్రత్తగా ఉంటేనే ఇలాంటి నిజాలు కూడా ఏదో ఒక రూపంలో బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే విదేశాల పరంగా కూడా ఉద్యోగాలు లేదా వీసాలకు సంబంధించిన పనిలో కూడా కొంత పురోగతి కూడా ఉంటుంది ఈరోజు. ప్రయత్నాలు కొనసాగిస్తే త్వరగా ఫలితాలు లభించే సూచనలు ఉన్నాయి. విదేశంలో ఉన్న వారికి ఒక మంచి సమాచారం కూడా కావచ్చు. కాబట్టి మకర రాశి వారు ఎవరైనా సరే ఈరోజు మీరు ఉన్నటువంటి విషయాల్లో చేసేటువంటి పనులలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటే చాలా మంచి సూచనలు కూడా అందుతాయి. మీ ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచిది.